సృజనాత్మకతను వెలికి తీసేందుకు నిర్వహించిన Technotopia two point O digital fest ఘనంగా జరిగింది. అయితే ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ డాక్టర్ సుమన్, అదేవిధంగా డాక్టర్ రామ్జీ పల్లెల కలిసి centre of innovation and research అధికారికంగా ప్రారంభించారు. అయితే ఈ సందర్భంగా సిద్ధార్థ స్కూల్ డైరెక్టర్ సుమన్ కుమార్ విద్యార్థుల్లో ఆవిష్కరణలు, అదేవిధంగా ఆలోచనలు పెంపొందించడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు.
The objective of this project is to build a smart pond guardian that detects the movement of water in water bodies, rising the level of water. So this is being detected by this water level sensor.
We need a surveillance which monitors and alerts authorized centers with no delay expected.
పిల్లలకు టెక్నాలజీ యొక్క లాభాలు, దాని ఉపయోగాలు, దాన్ని ఎలా ఉపయోగించాలా, ప్రాబ్లమ్స్ని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలా, దానికి సొల్యూషన్స్ ఎలా వెతకాలి అనే దానికి సంబంధించిన కార్యక్రమాన్ని సిద్ధార్థ పబ్లిక్ స్కూల్ గత రెండు సంవత్సరాల నుంచి అవలంబిస్తుంది. దానిలో ప్రోగ్రామే ఏఐ ఇంటిగ్రేషన్ ప్రోగ్రామ్ అని సైబర్ స్క్వేర్ ద్వారా ఇంటిగ్రేట్ చేసిన డిజిటల్ ఫెస్ట్. సో ఈరోజు డిజిటల్ ఫెస్ట్లో టెక్నోటోపియా సెకండ్ విభా సెకండ్ డిజిటల్ డిజిటల్ ఫెస్ట్లో టెక్నోటోపియా టూ పాయింట్ ఓ అనే ప్రోగ్రామ్ని ఈరోజు ఇనాగ్రేట్ చేస్తుంది. ఈ సందర్భంగా మరో రెండు విషయాలు సిద్ధార్థ పబ్లిక్ స్కూల్ కొత్త తరంలో, అంటే ఈ రేపు ఉన్న సమాజంలో ఏవైతే పిల్లలకు అవసరాలు ఉన్నాయో, ఫ్యూచర్ ఇండస్ట్రీ నీడ్స్కి ఏదైతే అవసరం ఉందో దానికోసమని మేము ఈరోజు స్టీమ్ ల్యాబ్స్ అని చెప్పి స్టార్ట్ చేస్తాము. స్టీమ్ ల్యాబ్స్ ఏంటంటే పిల్లలకి ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్, అంటే ఏదైతే టెక్స్ట్ బుక్లో నేర్చుకుంటారో దాన్ని యాక్చువల్గా రియల్గా ఎలా ఉంటుంది, దీన్ని ప్రయోగాల ద్వారా ఎలా నేర్చుకోవచ్చు అని చెప్పేసి అవలంబించిన ల్యాబ్స్. సో ఈ వెరీ ఫ్యూ స్కూల్స్, అంటే ఈ సిటీలో చాలా తక్కువ స్కూల్స్ మాత్రమే ఈ ల్యాబ్స్ని పెడుతున్నాయి. So state of art labs Cognospace ద్వారా ఈ స్టీమ్ ల్యాబ్స్ని మనం సిద్ధార్థ పబ్లిక్ స్కూల్లో స్టార్ట్ చేస్తున్నాం.
ఇవే కాకుండా ఇన్నోవేటివ్గా మరి ఏ స్కూల్ చేయనట్టుగా కాయిన్ అనే ప్రోగ్రామ్ని మనం కొత్తగా ఈరోజు ఆవిష్కరిస్తున్నాం. ఈ కాయిన్ అంటే ఏంటంటే Centre for Innovation and Nurturing. దీంట్లో ఏంటంటే ఒక ఇంక్యుబేషన్ సెంటర్స్, అంటే పిల్లలు ఏదన్నా ఐడియాస్, ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్, ఐడియాస్ వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసినప్పుడు దాని ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఎలా డిఫైన్ చేయాలా, ఐడియాస్ ఎలా క్రియేట్ చేయాలా, దాని ప్రోటోటైప్ మోడల్ ఎలా క్రియేట్ చేయాలా, తద్వారా ఇండస్ట్రీకి అంటే ఒక మార్కెట్కి ఎలా ఎక్స్పోజ్ అవ్వాలి, ఈ ప్రోడక్ట్ని ఎలా తీసుకెళ్ళాలి అనే దానికి ఇక్కడ మనకు incubation founders, many industry founders, వాళ్ళ మెంటర్స్, ఏంజల్ ఇన్వెస్టర్స్, సో దాని ఒక పెట్టుబడి, దాంట్లో పెట్టుబడి పెట్టి పిల్లల ద్వారా చేసే ప్రాజెక్ట్స్కి వాళ్ళు పెట్టుబడి పెట్టి వాళ్ళ ఐడియాస్కి వాళ్ళను ఒక మార్కెట్లో ప్రోడక్ట్ రిలీజ్ చేయడానికి మనం ఇస్తున్న ఒక మంచి అవకాశం.